నా కుమారుడు పేర్ని కృష్ణమూర్తిని మీరు ఎంత దిగజారి మాట్లాడుతున్నారు. నా కొడుకు గంజాయి అమ్ముతాడా? ఎంతకన్నా ఎందుకు వయసు నేనది? ఈ వయసు, ఆ వయసు ఒంటి మీద వయసుకి తగ్గ మాటలాయి. మరి ప్రజాసేవ చేయాలనేటువంటి ఆకాంక్షతో, బలమైన ఆకాంక్షతో రాజకీయాలకి అడుగుపెట్టి నాలుగు సంవత్సరాలు నీ కొల్లు రవీంద్ర లేదా నీ పార్టీ నాయకులందరూ కూడా ఇళ్లల్లో పడుకుని, మీతో సహా అందరూ ఇళ్లల్లో పడుకుంటే అతను కరోనాలో ప్రాణాలకు తెగించి ఐసీయూ వార్డులో కూడా బందర్లో కరోనా బారిన పడినటువంటి ఏ పేషెంట్ని అడిగినా కూడా పేర్ని కృష్ణమూర్తి సేవల గురించి ఈరోజు కూడా మాట్లాడతారు. కరోనాలో ప్రాణాలు పోతంటే ఐసీయూ వార్డులోకి వెళ్ళి అందరితో పలకరించి అందరికీ స్వాంతన మాటలు చెప్పి, మీ ఇంట్లో వాళ్ళు బయట నుంచునున్నారు, వాళ్ళు ఈ కబురు చెప్పమన్నారని మీకు వీళ్ళ ఫోటోలు తీసి వాళ్ళతో మాట్లాడి వీడియో తీసి అవన్నీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి చూపించి, ఇదిగో మీ ఇంట్లో మీ నాన్నగారు లేకపోతే మీ భార్య గారు, మీ కొడుకు ఇదిగో ఇలా మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇలా ఉన్నాడు అని చెప్పి దాదాపుగా ప్రతి పేషెంట్ వాళ్ళ తాలూకాకి చూపించేవాడు. డాక్టర్లతో సమానంగా లోపల వార్డులో ప్రాణాలకు తెగించి తిరిగాడు.
పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసావు, ఏం ఒరగబెట్టావు బందరు పట్టణానికి? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు దోచుకుంటమే తప్ప ఏదైనా నువ్వు చేసావు. నీ కొడుకు గురించి నువ్వు చెప్తా ఉన్నావు, కరోనాలో మా వాడు పగలు తీశాడని. మీ వాడు పగలు తీస్తే ఆక్సిజన్ లేక ఆరు మంది ఎలా చనిపోయారో సమాధానం చెప్పు పేర్ని నాని గారు నేను అడుగుతా ఉన్నా. బెడ్ లేక కింద గట్ల మీద పడుకోబెట్టి, నేల మీద పడుకోబెట్టి, నిజంగా ఆ విషయ ఆ సందర్భాలు చూస్తే మనసు ద్రవించిపోయింది. ఆ రోజున నేను మా శ్మశానానికి వెళ్ళా. శ్మశానాలు, శ్మశానం నిండా శవాలు, ఎటు చూసినా శవాలే, శవాలు దెబ్బ చేశారు మీరు, నువ్వు నీ కొడుకు కలిసి బందరు పట్టణాన్ని. రెమిడైజర్ ఇంజక్షన్లు అమ్ముకుని దాని మీద ఎంక్వైరీకి వస్తే నువ్వే స్వయంగా వెళ్ళి డిఎంఎన్హెచ్ ఆఫీస్లో ఉన్నటువంటి డ్రగ్ హౌస్, డ్రగ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి రెమిడైజ్ ఇంజక్షన్లో స్కామ్ జరిగింది వాస్తవం, ఖచ్చితంగా ఆయన బయటికి తీస్తాం రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత. ఇవాళ స్కానింగ్ సెంటర్ పెట్టుకున్న నువ్వు పనికిరాని తుప్పు స్కాన్ తీసుకొచ్చి, మెషిన్ తీసుకొచ్చి స్కాన్ సెంటర్ పెట్టించుకుని వ్యాపారం చేసుకున్నావు నువ్వు నీ కొడుకు. మీరు మాట్లాడతారా? మీ అర్హత ఉందా? మేమంటే ఇంట్లో పడుకున్నామంట. నా మీద రెండు కేసులు ఎందుకు పెట్టించావు? కరోనా టైంలో చిలకలపూడిలో రెడ్ ఏరియాలు పెట్టించి వాళ్ళందరినీ క్వారంటైన్ సెంటర్లు పెడితే వాళ్ళ పలకరిస్తాకి వెళ్ళి అక్కడ చనిపోయినటువంటి బాడీని తీసుకొచ్చి శ్మశానానికి వస్తుంటే పోలీసులతో అడ్డగిచ్చి నా మీద కరోనా కేసు పెట్టింది వాస్తవం కాదా? మేము మమ్మల్ని ఏమో కరోనా కేసులు పెట్టించావు అంటే నేను ఇంట్లో పడుకుంటే కేసులు వస్తాయా?
నీ కొడుకు వల్ల, నీ వల్ల ఎంతమంది, కొన్ని వందల మంది చనిపోయారు మచిలీపట్నంలో మీ అశ్రద్ధ వల్లే. ఇవాళ మీరు ఏదో కరోనా హీరోలుగా చెప్తా ఉన్నారు. పెరుగన్నం తింటే హీరో అవుతాడా? పోలీసులు ఉన్నట్టు పోలీసుల దగ్గరికి వెళ్ళి నువ్వు మీడియా పబ్లిసిటీ పీక్ ఎక్కి నువ్వు మాట్లాడు, నువ్వు చేసావన్నీ. ఆ రోజు పెరుగన్నం తినటం లేకపోతే ఏదో షో చేయటం తప్ప ఏం చేశారు? నీకు నువ్వు నీ కొడుకు చెప్పుకోవాలి, నీ మీద నీ కొడుకు చెప్పాలి, నీ కొడుకు మీద నువ్వు చెప్పాలి. అంతకంటే ఎవరు చెప్తారు బందర్లో?